హలో నమస్తే, welcome to Srinu update. Family ఎంటర్టైనర్గా వచ్చిన మూవీ సారంగదరియా. ఈ మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం.
ఇక ఇండెప్త్ రివ్యూలోకి వెళ్తే, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందిన కృష్ణకుమార్ అనగా రాజా రవీంద్ర, అతనికి ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె, చిన్న కుటుంబం. పెద్ద కొడుకు అర్జున్ తాగుబోతు, తాగొచ్చి రోజు బారులో గాని ఎక్కడైనా గొడవలు పడుతుంటాడు. ఇక చిన్నోడు సాయి అల్లరి మల్లరగా తిరుగుతూ అమ్మాయిలకి లైన్ వేస్తూ ఆ ఏరియాలో ఉండే కాలేజీ అమ్మాయి ఫాతిమాని ప్రేమిస్తాడు. ఇక కూతురు పూర్తిగా చదువుకొని బయట ప్రపంచానికి దూరంగా ఉంటుంది. అనుపమ అంటే అదే కాలేజీలో చదువుకునే రాజుకి చాలా ఇష్టం. తన ప్రేమను అంగీకరించాలంటూ తమ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అనుపమ మాత్రం అతన్ని దూరంగా పెడుతూ మిస్ బ్యూటీ క్వీన్ కావాలన్నది ఆమె లక్ష్యం. అయితే ఒకరోజు కృష్ణకుమార్ ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరుగుతుంటది. ఆ సమయంలో రాజ్ తండ్రి వచ్చి గొడవ చేస్తాడు. అప్పుడు అనుపమ నుంచి ఒక పెద్ద రహస్యం బయటపడుతుంది. ఆ రహస్యం ఏమిటి? కృష్ణకుమార్ సొంత ఊరు వదిలి వేరే ఊరు బతకడానికి కారణం ఏమిటి? రెస్టారెంట్ పెట్టుకొని మంచి బిజినెస్ చేసిన అర్జున్ తాగుబోతుగా ఎందుకు మారాడు? ఫాతిమాతో ప్రేమాయణం చేసిన సాయి జీవితం ఎలా మారింది? మిస్ తనకు తండ్రి కృష్ణకుమార్ ఎలాంటి సపోర్ట్ చేశాడు? కృష్ణకుమార్ ఫ్యామిలీకి సమాజం నుండి ఎదురైన సమస్యలు ఏమిటి? వీటన్నిటిని అధిగమించి పిల్లల్ని ఎలా ప్రయోజకులు చేశాడు అని తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇది ఎలా ఉందంటే, ఇది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ స్టోరీ. సమానత్వం అనే కాన్సెప్ట్ తో తెరకెక్కిన ఈ చిత్రం డైరెక్టర్ పండు మధ్యతరగతిలో ఉండే కష్టాలను కొత్త కోణంలో చూపించే ప్రయత్నం చేశాడు. ఇందులో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సమస్యలు మాత్రమే కాదు, ఇందులో కులమత ప్రస్తావన, లింగ మార్పిడి ప్రస్తావన కూడా చేర్చాడు. వీళ్ళకి సొంత వాళ్ళ నుంచే ఎలాంటి అవమానాలు ఎదురవుతాయి అన్నది, వాళ్ళని ఎంకరేజ్ చేసి రాణించగలరని ఇందులో చూపించారు. ఒకవైపు భావోద్వేగాలకు ప్రాధాన్యం ఇస్తూ మరొకవైపు మంచి సందేశాన్ని ఇచ్చే ప్రయత్నం చేశారు. నాలుగైదు కథలు ఒకే సినిమాలో చూపించే ప్రయత్నం డైరెక్టర్ చేశాడు. ఇలాంటి సబ్జెక్ట్ ని డీల్ చేయాలంటే మామూలు విషయం కాదు. తొలి సినిమాతోనే మంచి సందేశం అందించాడు. డైరెక్టర్ ని అభినందించాల్సిందే. ఇలాంటి సందేశాత్మక చిత్రాలను ఎంకరేజ్ చేసేందుకు ఆడియన్స్ పెద్దగా ఆసక్తి చూపించరు. అటు సరదాగా ఇటు కమర్షియల్ గా చేస్తేనే సినిమాను చూస్తామంటారు. దర్శకుడు పద్మారావు ఆ కోణంలోనే సినిమా తీయాలని ప్రయత్నించాడు. కానీ పూర్తిగా సఫలం కాలేకపోయాడు. కృష్ణకుమార్ కుటుంబ సభ్యుల గురించి వివరంగా చెప్పడంతో సినిమా కొంచెం సాగదీసినట్లుగా అనిపిస్తుంది. అర్జున పాత్ర ఎమోషనల్ గా ఉంటే సాయి పాత్ర మాత్రం కుర్రోళ్ళకి కనెక్ట్ అయ్యేలా చిల్లుగా ఉంది. ఫస్ట్ హాఫ్ ఓకే అనిపిస్తే ఇక సెకండ్ హాఫ్ లో ఏమైనా మెరుగు అవపడొద్దని చూస్తే అక్కడ కూడా తడబాటే ఎక్కువగా కనిపిస్తుంది. ప్రతి సీను డిఫరెంట్ గా చెప్పాలని ప్రయత్నించడంతో సినిమా అంత బోరు కొట్టిస్తుంది. సినిమా మొత్తం కష్టాలే ఎదురవటంతో చూసే ప్రేక్షకుడికి ఇదేంట్రా బాబు అని అనిపిస్తుంది. అను పాత్ర ఒక్కటే కొంచెం యాక్టివ్ గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ చెప్పిన పాఠాలకే పరీక్షలు పెడతాం, కానీ జీవితానికి పరీక్షలు పెడితే గుణపాఠాలు చెబుతుంది అనే డైలాగ్ మాత్రం సినిమాలో బాగుంది. సీన్లు సాగదీయటం వల్ల ఈ సినిమాలో ఎమోషనల్ సీన్లు ఆశించినంత స్థాయిలో పండలేదు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే కృష్ణకుమార్గా రాజా రవీందర్ బాగానే యాక్టింగ్ చేశాడనే చెప్పొచ్చు. ఎప్పుడూ పాజిటివ్ నెగిటివ్ రోల్ చేసే ఆయనకు పూర్తి స్థాయి నటుడిగా ఈ సినిమాలో అవకాశం దొరికింది. ఆ అవకాశాన్ని ఆయన పూర్తిగా వాడుకున్నాడు. ప్లే బాయ్ తరహాలో పాత్రలో సాయి తన నటనతో మెప్పించాడు. అనువుగా ఎస్ఎస్వి తన నటనతో అందంగా ఆకట్టుకుంది. అర్జున పాత్రలో మెయిన్ మొహమ్మద్ నీలమైపోయాడు. ఇక మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. ఎడిటింగ్ ఇంకాస్త పనిచేస్తే బాగుండేది. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగుంది. ఇక దర్శకుడు తనదైన శైలిని చూపించే ప్రయత్నం చేశాడు. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి ఈ మూవీ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్గా సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చే సినిమాలాగా దీన్ని తీర్చిదిద్దారు. మీకు వీలుంటే ఈ మూవీ వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.